ఫ్రెండ్స్ అందరికీ, మీరు చూస్తున్నది mb vlogs అండి. ఈరోజైతే ఫ్రెండ్షిప్ డే సందర్భంగా మా పిల్లలకైతే ఒక చిన్న పిల్లలతో నేను కూడా పానీపూరి ఛాలెంజ్ అయితే చేస్తున్నా అండి. ఫస్ట్ టైము ఎక్కువ ఇష్టపడను పానీపూరి అంటే, కాకపోతే ఈరోజు మా పిల్లల కోసం ఛాలెంజ్ అయితే పెడుతున్నా అండి నేను. లోహిత్, నాని, రిషి, మా లోహిత్ వాళ్ళ ఫ్రెండ్ వీడు. ఇంకా మేమందరం కలిసి పెట్టుకుంటున్నాం. వీళ్ళతో పాటు నేను కూడా జాయిన్ అయ్యానండి. అంటే వీళ్ళేమో ఇంకా ఫుల్ ప్రాక్టీస్ ఉన్నోళ్ళు, మరి నాకేమో లేదు. చూడండి ఫ్రెండ్స్, మరి నేను ఎట్లాగైనా గెలవాలని నన్ను బ్లెస్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే వీళ్ళకి బాగా ప్రాక్టీస్ కదా. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఇంక ఈరోజు అయితే నేను వీళ్ళతో కలిసి ఇంకా ఛాలెంజ్ అయితే చేయబోతున్నా అండి. ఆ వీడియో మొత్తం పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్లో ఒక ఫుడ్ ఛాలెంజ్ అయితే చేస్తున్నాం. మీరు అందరూ బ్లెస్సింగ్ కూడా చేయాలండి. ఇంకా మీరు మంచి సక్సెస్ ఇస్తే నాకు ఏంటి ఈ వీడియోతోటి ఇంకా ఇలాంటి ఫుడ్ వీడియోలు మంచి మంచి పెట్టుకుందాం. అంటే మన ఇంట్లో ఉండే వాటితోటి చేసుకుందాం, ఈ పానీపూరి అయితే వద్దు. ఓకేనండి, వీడియో మొత్తం చూడండి ప్లీజ్. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి, పూర్తిగా చూడండి. ఓకేనారా పిల్లలు?
ఓకే.
హాయ్ చెప్పండి ముందు అందరికీ.
హాయ్.
హాయ్.
ఈ వీడియోని సక్సెస్ చేయండి ఫ్రెండ్స్ అనండి.
ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.
ఈ వీడియోని సక్సెస్
ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా వీళ్ళతోటి కలిసి స్టార్ట్ అయితే చేస్తున్నా. త్రీ ఓయ్ టూ అరే
చెప్పు మమ్మీ, సలాడ్ పోతుంది.
వన్ స్టార్ట్. రామచంద్ర ఆగండ్రా బాబు. ఒరే ఫ్రెండ్స్, వీళ్ళతో నేను ఎక్కడ గెలుస్తా? ఏం కాదు, కంటిన్యూ చేయండి.
అమ్మ
అమ్మలల్లే. అమ్మో ఫ్రెండ్స్, అప్పుడే మనిషికి ఫైవ్ పెట్టుకున్నామండి.
ఫస్ట్ అయిపోయా.
ఎప్పుడో అయిపోయింది.
రిషి ఏడు. ఎన్ని వేసుకున్నావు చెప్పు?
ఫైవ్.
ఫస్ట్ ఫైవ్, ఇప్పుడు త్రీ త్రీ ఎయిట్ ఎయిట్ అయినాయా?
సెవెన్.
లెక్క పెట్టుకోండి, ఎవరైనా తిన్నారు. ఎయిట్ ఎయిట్ తిన్నారు, ఎయిట్ ఎయిట్ వేసుకోరు మీరు.
నేను టెన్ వేసుకున్నా.
వాళ్ళు చూస్తారు అక్కడ, మనం అబద్ధం అన్నీ.
లెక్కించుకో.
ఫైవ్.
ఎయిట్ అయిపోయినాయి.
ఏటేనియా? టూ ఉన్నాయి.
టెన్ వేసుకున్నానే.
లెక్క పెట్టుకోండి ఎవరైనా తిన్నది. తిన్నా? ఇంకా టూ వేసుకో.
తెలుస్తుంది కదా ఏంటంటే మనకి.
అంటే నాకు టెన్ అయిపోయింది. ఇంకా లెవెన్త్ లెవెన్త్ ఇది నాకు త్రీ వేసుకున్నా, ఒక ఫైవ్.
అవి అయిపోయేదాకా చేయాలి ఛాలెంజ్ ఫ్రెండ్స్. నా ఎనిమిది తొమ్మిది పది పదకొండు అని
అయిపోయింది.
చేసుకో.
ఎన్ని?
ట్వెల్వ్.
ట్వెల్వ్. ఇంకొకటి ఉండుగా వాడు అయిపోయేలోపు. అయ్యో రావే.
అయిపోయింది. ఎన్నిరా?
ఫిఫ్టీన్.
అవ్వ.
నా ఇందాకనే అయిపోయింది చెప్పిన మనకి.
ఫిఫ్టీన్.
ట్వెల్వ్.
సెవెంటీన్.
అవ్వా
వాళ్ళు కౌంట్ చేస్తారా? మనం అర్థం చెప్పినా.
నేను లాస్ట్ అవుట్ అవుతాను, నేను లాస్ట్ అవుతాను, నేను కొంచెం ఎక్కువ అద్దుకుంటాను నేను. నువ్వే
సగం నోట్లో సగం కింద మొత్తం.
ఇంకేముంది, అయిపోయింది. నేను చెప్పాగా ఫ్రెండ్స్, అంతే. ఫన్నీ.
అంటే ఫన్నీ కాదు కన్నీ.
ఏంట్రా అట్లా చదువుతున్నారు?
ఇంకో ఈగనే అయిపోవాలి ఫస్ట్.
ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది నాయి కూడా. ఓరు నాయనా, వీళ్ళు ఇవి కూడా ఖాళీ చేసారు, రసం కూడా. నాదే ఉండిపోయిందిలేండి. నెక్స్ట్ టైం నేనే గెలుస్తా చూడండి. నేను నాని కొంచెం.
ఫ్రెండ్స్, నా కూర కూడా అయిపోయింది, అందుకని లేట్ అయింది.
రిషి నాది ఫస్ట్ అయిందిరా.
ఓకే, నీ ఎన్ని? ఫిఫ్టీనా?
ఫిఫ్టీన్.
నీ ట్వెల్వ్,
ట్వెల్వ్.
సిక్స్టీన్.
నా ఎయిట్, లెవెన్, నైన్, లెవెన్ అయినా అనుకుంటా. నైన్ లెవెన్. నీ ఆపు.
సిక్స్టీన్. నిజంగా నిజంగా
ఆంటీ సిక్స్టీన్ కాదు కాదు
సిక్స్టీన్ కాదు, ఫస్ట్ ఫైవ్ ఫ్రెండ్స్, తర్వాత త్రీ, ఎయిట్, తర్వాత
త్రీ వేసుకున్నా. సెకండ్
Three
Eleven.
Eleven.
Eleven అంటే
ఇద్దరం సేమ్ లెవెన్. ఫస్ట్ విన్నర్ వీడు, సెకండ్ విన్నర్ వీడు, థర్డ్ వాడు, లాస్ట్ నేనే లేండి ఇక. ఓకేనా ఫ్రెండ్స్?
ఒరే రే రే,
ఏయ్ వద్దురా నాయన.
నాకు కొంచెం
ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా వీళ్ళతో నేను ఈ పోటీలో పోటీ పడలేనండి దీంట్లో మాత్రం.
నాకు కొంచెం ఉంచురా రే.
ఇంకా వీళ్ళే గెలిచారు పిల్లలైతే. చెప్పండి రా ఫ్రెండ్స్, ఇక పిల్లలు ఇంకా మీకు ఏంటి
మిర్చి బజ్జీలు.
నెక్స్ట్ వీకా? Next Sunday, next Sunday మిర్చి మిర్చిదిగా అదైతే నేను గెలుస్తా పక్కా, ముందే
నాకు మ్యాగీ.
నేను చె- నేను చెప్పాలనా?
చెప్తున్నా.
Chicken fry, veg fry, chicken, mutton, boti fry.
Chicken fry, veg fry, mutton, అబ్బో ఇవన్నీ చాలా వచ్చే శ్రావణ మాసం ఇప్పుడు ఇది. మిర్చిదండి నెక్స్ట్. ఇంకా వీళ్ళ కోరిక మేరకు నెక్స్ట్ నెక్స్ట్ వీక్ మిర్చి పోటీ అంట, గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? వీడియో నచ్చితే ప్లీజ్ మా అందరి కోసం లైక్ చెప్పండి,
Like, share, subscribe.
Like, share, subscribe.
Subscribe. Bye friends.
Bye bye.
Bye.
పడబోతుంది.
ఒరే.